Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V two double one A జిల్లా బి కొత్తకోట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో నూతన యజ్ఞోపవిత ధారణ. V two double one A జిల్లా వనితా సెంటర్ మదనపల్లి ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి వేడుకలు. V two double one A జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ పీలేరు ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక యాత్ర. V three zero two A జిల్లా వాసవి క్లబ్ కలబుర్గి ఆధ్వర్యంలో హోమియోపతి వైద్య శిబిరం. మూడు క్లబ్ల పరిధిలో V three zero two A జిల్లా గవర్నర్ అధికార పర్యటన. V two zero three A జిల్లా వాసవి క్లబ్ గ్యాలక్సీ విజయవాడ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు. వాసవి క్లబ్ డైమండ్ కపుల్స్ పరిధిలో V two zero three A జిల్లా గవర్నర్ పర్యటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V two double one A జిల్లా బి కొత్తకోట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో నూతన యజ్ఞోపవిత ధారణ. V two double one A జిల్లా Vasavi club B Kothakota, Vasavi club Vanitha B Kothakota ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక ARYA VYSYA కళ్యాణ మండపంలో నూతన యజ్ఞోపవిత ధారణ కార్యక్రమం జరిగింది. వాసవి క్లబ్ వనితా సభ్యులు సహచర వాసవి నేతలకు రాఖీలు కట్టారు. ఈ కార్యక్రమంలో రెండు క్లబ్ల పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. వి టూ డబల్ వన్ జిల్లా వనితా సెంట్రల్ మదనపల్లి ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి వేడుకలు. వి టూ డబల్ వన్ జిల్లా వనితా సెంట్రల్ మదనపల్లి ఆధ్వర్యంలో స్థానిక గోవింద తేజ ఫంక్షన్ హాల్లో సహచర వాసవియన్లకు రాఖీలు కట్టారు. ఐఈసీ ఆఫీసర్లు కెఎస్ కృష్ణమూర్తి, వి వెంకటేష్ బాబు, జిల్లా vice governor M Nagesh, secretary S Puliraj Anand, Z C B Narendra, C M R incharge R Lakshmipathi, Vasavi club Madanapalle president S Srinath, secretary P Amarnath, treasurer P Lakshmi Deepak, Vanitha club president Akkisetti Jyothi, secretary B Jayashree, treasurer G Bhanurekha మరియు సభ్యులు పాల్గొన్నారు. వి టూ డబల్ వన్ జిల్లా Vasavi Club గ్రేటర్ పీలేరు ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక యాత్ర. వి టూ డబల్ వన్ జిల్లా Vasavi Club గ్రేటర్ పీలేరు ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక యాత్ర నిర్వహించారు. పీలేరు నుంచి శంకరీపురానికి శివపార్వతుల ఆధ్యాత్మిక యాత్ర పేరుతో నిర్వహించిన ఈ యాత్రలో ముందుగా శంకరీపురంలోని శివపార్వతుల దర్శనం చేసుకున్నారు. అక్కడి నుంచి భవానీ ఆలయం తర్వాత కోయంబత్తూరు ఇషా ఫౌండేషన్లో దర్శనాలు చేసుకుని తిరిగి పీలేరు చేరుకున్నారు. గవర్నర్ సోమిశెట్టి సురేష్ ఈ యాత్రలో వి టూ డబల్ వన్ జిల్లా vice governor Pamidi Nagaraju, cabinet treasurer Amuri Mahidhar, district officer Sakala Hariprasad, region chairman Pamidi Jayachandra, మహిళా మండలి ప్రెసిడెంట్ పమిడి మహాలక్ష్మి, వాసవి సంఘం treasurer Pamidi Mallikarjuna, Vasavi club greater president Amuri Sivaphanesh, Kothamasi Govardhan Prasad, Vasavi club couples president Boggavarapu Venkata Suresh, Vasavi club couple secretary Amuri Shankarnath ఈ ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V three zero two A జిల్లా Vasavi Club కలబుర్గి ఆధ్వర్యంలో హోమియోపతి వైద్య శిబిరం. వి త్రీ జీరో టూ ఏ జిల్లా Vasavi Club కలబుర్గి ఆధ్వర్యంలో హోమియోపతి హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి కిరణ్ రోగులకు వైద్య పరీక్ష నిర్వహించారు. గవర్నర్ ప్రభావతి ప్రకాష్ ఈ శిబిరానికి నేతృత్వం వహించారు. మూడు క్లబ్ల పరిధిలో వి త్రీ జీరో టూ ఏ జిల్లా గవర్నర్ అధికార పర్యటన. వి త్రీ జీరో టూ ఏ జిల్లా governor Prabhavati Prakash Vasavi club Vanaprastha, Vasavi club Sun City Kalaburagi, Vasavi club Vanitha Kalaburagi పరిధిలో అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా క్లబ్లు నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని రక్షాబంధన్ వేడుకలు జరుపుకున్నారు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi Club గెలాక్సీ విజయవాడ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi Club గెలాక్సీ విజయవాడ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్సిళ్లు, రబ్బర్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ నున్నా భ్రమరాంబ, సెక్రటరీ ధనలక్ష్మి, కోశాధికారి లీలా దుర్గాకుమారి పాల్గొన్నారు. Vasavi Club డైమండ్ కపుల్స్ పరిధిలో వి టూ జీరో త్రీ జిల్లా గవర్నర్ పర్యటన. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi club diamond couples Vijayawada పరిధిలో గవర్నర్ అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా ఆయన గోసేవ, స్థానిక వృద్ధాశ్రమంలో వస్త్రాల పంపిణీ, దేవాలయంలో సిమెంట్ బెంచ్ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ తరపున ఇరవై ఒకటి కేసీజీఎఫ్లు అందజేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.